ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఆర్టీసీ బస్సుకు తీవ్ర ప్రమాదం, చాలామంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు, మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇక ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలోని హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిని ఎత్తరోడింది. మీర్జాగూడ వద్ద ఇవాళ ఉదయం జరిగినటువంటి ఆర్టీసీ బస్సు టిప్పర్ లారీ ప్రమాదంలో మరణించిన వారి సంఖ్య ఇప్పటికి ఇరవై నాలుగుకి చేరింది. టిప్పర్ డ్రైవర్తో సహా బస్సులోని ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. పలువురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. కంకర లోడుతో వెళుతున్న టిప్పర్ లారీ తాండూరు నుంచి హైదరాబాద్ వెళుతున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో బస్సులో కుడివైపు సీట్లలో ఉన్న ప్రయాణికులందరూ స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడ టిప్పర్ డ్రైవర్ కూడా చనిపోయాడు. ముఖ్యంగా ఇది ప్రధాన కారణం, ఈ ప్రమాదానికి గల ప్రధాన కారణం టిప్పర్ లారీ లైవ్ లారీ డ్రైవర్ నిర్లక్ష్యమే కారణం అని చెప్పేసి పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. అతి వేగంతో టిప్పర్ నడపడం, స్పీడ్ కంట్రోల్ కాకపోవడంతోనే ఆర్టీసీ బస్సును ఢీకొట్టి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. ఎదురుగా వచ్చిన టిప్పర్ లారీ ఆర్టీసీ బస్సును కుడివైపు డ్రైవర్ సీటును చీల్చుకుంటూ వెళ్ళిపోయింది. బస్సు రైట్ సైడ్ సగం వరకు టిప్పర్ పడిపోయింది. అయితే ఆ సమయంలో లారీలో దాదాపు పదిహేను నుంచి ఇరవై టన్నుల వరకు కంకర ఉండగా అది పూర్తిగా బస్సులోని ప్రయాణికులపై పడిపోయింది. దీంతో కుడివైపు కూర్చున్న ప్రయాణికులు కంకరలో కూరుకుపోయి ప్రాణాలు కోల్పోయారు. అత్యంత విషాదకరమైన సంఘటన ఇది. ఈ కారణం వల్లే మృతుల సంఖ్య పెరిగిందని పోలీసులు చెబుతున్నారు. ఇక బస్సులో ఎడం వైపు సీట్లలో కూర్చున్న ప్రయాణికులు మాత్రమే ప్రాణాలు కాపాడుకోగలిగారు. వారు కూడా సగం వరకు కంకరలో కూరుకుపో కూరుకుపోగా పోలీసులు జేసీబీల సాయంతో కంకరను పక్కకు తొలగించి వారిని రక్షించారు. అనంతరం అంబులెన్సులో చేవెళ్ల ఆసుపత్రికి తరలించారు. మృతుల్లో ఎక్కువ మంది మహిళలే ఉన్నట్లు తెలుస్తోంది. అయితే వారి పూర్తి వివరాలు వెల్లడి కావాల్సింది. గాయపడిన వారి వారిలో పరిస్థితి విషమంగా ఉన్న వారిని హైదరాబాద్లో నిమ్స్ అలాగే గాంధీ ఆసుపత్రికి తరలించారు. తాండూరు నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి బస్సు బయలుదేరగా అక్కడే ముప్పై మంది ప్రయాణికులు ఎక్కినట్లు తెలుస్తోంది. మృతుల్లో ఎక్కువ మంది తాండూరు వాసులే ఉన్నారని సమాచారం. బస్సు ప్రమాద ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. తక్షణం ఘటనా స్థలానికి చేరుకుని అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇక క్షతగాత్రుల్లో కానిస్టేబుల్ కూడా ఉన్నారు. గాయపడ్డ వారిలో కొందరి పరిస్థితి ఇంకా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. సంఘటనా స్థలం మొత్తం హాహాకారాలతో నిండిపోయింది. చలిలో ఒంటికి తాకిన గాయాలతో ప్రయాణికులు రోడ్డు పక్కన రోదిస్తూ కనిపించారు. అంబులెన్స్లు, పోలీసు వాహనాల సైరన్లతో సంఘటనా స్థలం మొత్తం బీతావాహంగా మారింది.